జై శ్రీరామ్. pehalgaon ఉదంతం తర్వాత తీవ్రవాద శిబిరాలను పాకిస్తాన్లో ధ్వంసం చేశాక, దానితో పాటుగా పాకిస్తాన్ సాధారణ భారతీయ పౌరుల్ని చంపిన తర్వాత భారతదేశం తీసుకున్న కఠిన నిర్ణయాలకు పాకిస్తాన్ అతలాకుతలమై ప్రపంచ బ్యాంకు ముందు బిచ్చమెత్తుకునే పరిస్థితి వచ్చిందన్న విషయాన్ని ప్రపంచమంతా తెలుసుకున్నాక, ఈ క్రమంలో సీజ్ ఫైర్ అని చెప్పని ఒక 2-3 రోజులు ఆగిన తర్వాత ఇప్పుడు భారతదేశంలో రాజకీయ కుక్కలు మొరగడం ప్రారంభించాయి. గమనించండి మిత్రులారా, ఇప్పుడు ఈ క్రెడిట్ అంటే ఏదైతే ఈ operationsindoor వల్ల వచ్చే బెనిఫిట్స్, ప్రజల లోపల పొంగిన భావోద్వేగాలు, అభిమానము, జాతీయ భావనము ఎక్కడ బీజేపీకి లాభం అవుతుందో, ఎక్కడ బీజేపీ లాభపడుతుందో అని కొన్ని రాజకీయ శక్తులు ఈ విషయాన్ని తక్కువ చేయడానికి చూస్తున్నాయి. అంటే ఆపరేషన్ సింధూర్ను తక్కువగా జనంలోకి తీసుకెళ్లాలని చూస్తున్నాయి. దీంతో ఏమవుతుంది, ఎందుకు బంద్ చేశాడు, ఆ సీజ్ ఫైర్ ఎందుకు చేశాడు అని ఒక కాంగ్రెస్ పార్టీ ఒక విషయాన్ని లేవనెత్తుతుంది. కరెక్టే, సీజ్ ఫైర్ ఎందుకు ఆగిందో ప్రపంచానికంతా తెలిసిపోతుంది మనం చెప్పకపోయినా. ఒకప్పుడు 1971లో భారత్ పాకిస్తాన్కు యుద్ధం జరిగినప్పటిలాగా పరిస్థితి లేదు. విషయాన్ని పేపర్లు చెప్పితేనే లేకపోతే రేడియో చెప్పితేనే తెలుసుకునే పరిస్థితిలో ఈనాడు సామాన్య ప్రజానికం లేరు. ప్రపంచమంతా మొబైల్లోకి వచ్చేసింది, చూస్తున్నారు, చేస్తున్నారు, ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకుంటున్నారు. ఈ క్రమంలో సాధారణ ప్రజలు అడుగుతున్న ఒకే ఒక ప్రశ్న కాంగ్రెస్కు సూటిగా, 93,000 మంది సైనికుల్ని దాదాపుగా పాకిస్తాన్ వాళ్ళను భారతదేశం యుద్ధ ఖైదీలుగా తీసుకుంది. ఇది అందరికీ తెలుసు, ప్రత్యేకించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, కానీ సందర్భంలో చెప్పుకుంటూ ఫ్లోలో చెప్పడం అంతే. వారందరినీ 3 నెలలు మేపి రాజభోగాలు ఇచ్చి ఎలాంటి షరతులు లేకుండా పాకిస్తాన్ పంపింది ఇందిరాగాంధీ కాదా, కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? మరి అక్కడ బందీలుగా ఉన్న 53 మంది సైనికుల్ని, భారతీయ బందీల్ని ఎందుకు తీసుకురాలేకపోయింది ఇందిరాగాంధీ? ఇది అడగద్దా? అంటే చరిత్రను మీరు దవ్వితే చరిత్ర అంటే దానికి దీనికి పోలికని కాదు. అప్పుడున్న పరిస్థితి లోపల ఇందిరాగాంధీ చేసింది తప్పైతే ఇప్పుడు మాట్లాడాలి. మరి పోని వాళ్ళందరినీ వదిలిపెట్టారు, మనలు 53 మందిని చస్తే యావాలని చెప్పి ఇందిరాగాంధీ వదిలిపెట్టింది అయిపోయింది. పీఓకేను ఎందుకు తీసుకురాలేకపోయింది? అప్పుడు pok వరకు వెళ్ళాం కదా, వెళ్ళినప్పుడు కూడా పీఓకేను తీసుకురావచ్చు కదా. ఈ యుద్ధ ఖైదీని ఇక్కడ పెట్టి పీఓకేనే ఇస్తేనే మేము యుద్ధ ఖైదీని ఇస్తామని చెప్పి ఒక షరతు పెడితే అయిపోయేది కదా.
మరి అప్పుడు ఎందుకు చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కావాలని వాడు సినిమా పిచ్చోడు ఉన్నాడు ఒకడు, సినిమా యాక్టర్ ఒకడు, వాడికి బుద్ధి ఎట్లా వస్తుందో తెలివి ఎట్లా వస్తుందో అర్థమైతలేదు, ఏది మాట్లాడుతుండో కూడా వానికి అర్థమైతలేదు. అలాంటి వాళ్ళు ఇంకా ఈ భారతదేశంలో కుక్కల వలె చాలామంది పడున్నారు. వారందరూ కూడా అంతర్గత శత్రువులు. వారికి కూడా ఎప్పుడో ఒకసారి జాతీయవాదం అంటే ఏందో తెలుస్తుందనే ఆశిద్దాం. అయితే ఇక్కడ ఆలోచించాలి, ప్రపంచమంతా కూడా భారతదేశం చేసిన దాడిని చూసి భయపడుతోంది లేదా గర్విస్తోంది. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది. అమ్మ భారతదేశం ఇంతగా ఎదిగిందా అని భయపడుతుంది. అరే సాలా ఇంకో అచ్చా హువారే అచ్చా హోనే కాయా హువా ఉస్కు అని చెప్పని గర్వపడే వాళ్ళు సంతోషపడే వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళెవ్వరు లేకుండా అమ్మ భారతదేశాన్ని చూస్తే ఎట్లా ఇప్పుడు ఎట్లా అని తపతప పడిపోయేటోళ్ళు కేవలం భారతదేశంలో ఉన్న రాజకీయ నాయకులు, అది కూడా కొందరు రాజకీయ నాయకులు. సో ఈ విషయాన్ని బాగా భారతీయ సమాజం, భారతీయ యువత గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. యుద్ధము అనేది కేవలం చంపడం మాత్రమే యుద్ధం కాదు కదా. ఒక వ్యక్తిలో యుద్ధాన్ని చంపడం కాదు, గెలుపు పొందడానికి యుద్ధం అనేది ఒక సాధనం అంతే కదా. మనం గెలవడానికి యుద్ధం ఒక సాధనం. ఒక రన్నింగ్ చేస్తున్నాం, అది కూడా ఒక సాధనమే. ఒక పరిగెత్తడం కూడా ఒక అవకాశమే, ఒక సాధనమే. అంటే కూర్చున్న జాగాలో నేను గెలవాలంటే గెలవం కదా. అలాంటిదే ఇది కూడా. ఆపరేషన్ సింధూర్ కూడా ఆగడం అనే దాని వెనుక రాజకీయంగా చాలా చాలా ఎత్తుగడలు ఉంటాయి. ఎదుటి వ్యక్తిని తప్పు చేయటానికి అవకాశం ఇవ్వడం అనేది చాలా ముఖ్యం ఇలాంటి సమయంలో. అదే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది, లేకపోతే త్రివిధ దళాలు చేస్తున్నాయి. అంటే ఇక్కడ వీళ్ళందరూ ఏమనుకుంటారు, మోడీకి క్రెడిట్ వస్తుందని చెప్పి అనుకుంటారు. అరే మోడీకి క్రెడిట్ కాదురా బాబు, ఇది భారతదేశానికి వచ్చే క్రెడిట్. ఇది ఈ గొప్పతనము, ఈ విలువ, ఈ శక్తి భారతదేశ ప్రజలందరిది, మోడీది అని చెప్పి అనుకునే మూర్ఖులు చాలామంది ఉన్నారు. మోడీ ఒక్కడే నిర్ణయం తీసుకోలేడు. ఎప్పుడైనా మోడీ ఒక్కడే నిర్ణయం తీసుకున్నట్టు కనిపించిందా? త్రివిధ దళాధిపతులను పిలుచుకున్నాడా? హోమ్ మినిస్టర్ని పిలుచుకున్నాడా? రక్షణ శాఖ మంత్రిని పిలుచుకున్నాడా? ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ని పిలుచుకొని మాట్లాడా? వీళ్ళందరూ కలిసి సమిష్టిగా తీసుకున్న నిర్ణయాన్ని అక్కడ చెప్తున్నారు తప్పితే మోడీ ఒక్కడే నిర్ణయం తీసుకొని మొత్తం చలో అయిపోయింది ఇంకా అయితే అంత వేస్ట్ అని చెప్పి అనలేడు కదా. ఈ మాత్రం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మురుగుతున్న రాజకీయ కుక్కలకు ఎలాంటి సమాధానం చెప్పాలో అర్థం కావట్లేదు. ఏదైనా ఒక మంచి నిర్ణయము, మంచి భారతదేశ శక్తి సామర్థ్యాలు, ముఖ్యంగా రక్షణకు సంబంధించిన శక్తి సామర్థ్యాలు ఈనాడు ప్రపంచానికి తెలిసాయి. ఇంకో విషయం కూడా మీరు గమనించాలి, ప్రపంచవ్యాప్తంగా భవిష్యత్తు లోపల భారతదేశ రక్షణ వస్తువులకు అంటే రక్షణ సామాగ్రికి విపరీతమైన క్రేజీ పెరిగే అవకాశం ఉంది. ఒక ఫోటో చూపించి ఒకళ్ళు పెట్టారు, ఎక్కడ దెబ్బ కొట్టాలో అక్కడే 100 కిలోమీటర్ల దూరం నుంచి కూడా ఎక్కడ దెబ్బ కొట్టాలో అక్కడే అదే పాయింట్లో ఏమాత్రం తేడా లేకుండా కొట్టిన మిసైల్స్ భారతదేశం దగ్గర ఉన్నాయి. అంత సాంకేతిక వీళ్ళు ఎలా సంపాదించారని చెప్పి ఇప్పుడు ప్రపంచం ఆశ్చర్యపోతుంది, ఇంక్లూడింగ్ చైనా, అమెరికాతో సహా.
ఒకవైపు ఏమో అమెరికా వాడు నా nuclear బాంబులు, నా nuclear సెంటర్స్ అన్ని ఖరాబ్ అయిపోతున్నాయి, ఇక ప్రపంచం అంతా ఏమైపోతుందో ఇప్పుడు ఎట్లా ఎట్లా అని చెప్పి వాని తపన వాడు పడుతున్నాడు. పాకిస్తాన్లో ఉన్నాయి ఆ nuclear అన్నీ కూడా, అవన్నీ కూడా అమెరికా వానియే కదా, వాడే దాచిపెట్టుకున్నాయి కదా. అది పేరు అమెరికాది అంతే. ఎందుకంటే వీని పేరు చెప్తే వాడెక్కడ బదనాం అవుతాడు అని చెప్పని అమెరికాడు పాకిస్తాన్ పేరు చెప్పిండు. దానికి వాడు డబ్బులు ఇచ్చుడు చేసుడు కథ కార్ఖాన నడిచింది. సరే, అది ఏదన్నా కానీ కాక విషయాన్ని భారతదేశం తన వరకు వస్తే తన శక్తి సామర్థ్యాలు చూపించిన క్రమం లోపల భారతీయులందరూ ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రాజకీయాలు ఇలాంటి కుళ్ళు చిల్లర రాజకీయాలు చేయడం అనేది ఎంత మాత్రం కూడా భావ్యం కాదు. ఇది కేవలం రాజకీయ స్వార్థం మాత్రమే. అలాంటి స్వార్థాలు ఇప్పుడొద్దు. క్రెడిట్ మోడీకి పోతుందా, లేకపోతే ajaydoel పోతుందా, rajnathsingh పోతుందా, లేకపోతే త్రివిధ దళాధిపతులకు పోతుందా, లేకపోతే అమరులైన సైనికులకు పోతుందా, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ లక్ష్యాన్ని అయితే చేరుకొని ఫస్ట్ గోల్ అయితే కొట్టని కదా. గోల్ కొట్టిన తర్వాత ఎవరు గోల్ కొట్టిరంటే ఎవడో ఏందైతే కొట్ట వీడే ఫస్ట్ నుంచి అక్కడ దాకా తీసుకుపోయి అక్కడ గోల్ కొట్టాడు కదా. ఎవరో ఒకరికి పాసింగ్ చేస్తూ ఉంటారు, ఎట్లో ఎట్లో పాసింగ్ చేస్తూ ఎన్నో టెక్నికల్తో ఒక గోల్ అవుతుంది. ఇది కూడా అంతే. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఇట్లాంటి మూర్ఖుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆలోచించాలి వారి గురించి అని మాత్రం ఖచ్చితంగా Telangana Samna కోరుకుంటుంది. జై శ్రీరామ్.